హాయ్ అండి, welcome to Tamil Durga shorts. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీరు ఇచ్చే సపోర్ట్ మాకు ఇంకా ముందు ముందు కూడా చాలా అవసరం అండి. మీరు మా వీడియోస్ చూస్తూ అలానే లైక్ చేయడం వల్ల ఏంటంటే యూట్యూబ్ ఇంకొంతమందికి అయితే ప్రిఫర్ చేస్తుంది అనమాట. ఇంకా వీడియోలోకి అయితే వచ్చేస్తే మేమైతే కొల్లికి అయితే వచ్చామండి. అదే కొల్లి అంటే మేము కొత్త ఇల్లు కడుతున్నాం కదా, ఆ ప్లేస్ని అయితే కొల్లి అంటారనమాట. అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర నుంచి మా ఇంటికి అయితే ఒక కొంచెం దూరం అయితే ఉంటుంది. అది దూరం ఎలా చెప్పాలో తెలియట్లేదు. అక్కడికైతే వచ్చామండి. నిన్నైతే పని లేదు కాబట్టి హస్బెండ్ హస్బెండ్ కూడా అయితే వచ్చాను. ఆయన అయితే సైడ్లో ఒక గొయ్యి అయితే ఉందనమాట స్టెప్స్ పక్కన, అదైతే కూర్చాలి. ఎందుకంటే షెడ్ వేయడానికి ఇలాంటి చిన్న చిన్న పనులు చేసుకుంటే వాళ్ళకి కొంచెం ఈజీగా ఉంటుంది కదా, దానికోసం అనమాట. ఆయన అయితే ఆ పని చేస్తూ ఉన్నారు. నేనైతే ఆ పైన పెరిగిపోయిన గడ్డ అంతా కొంచెం కొంచెం తీసానండి. తర్వాత ఆయన వద్దన్నారనమాట, ఎందుకంటే చిన్న కంకర అయితే వేసి మొత్తం అయితే సాఫ్ చేస్తారంట, ఇంక వద్దు అన్నారు. సరే, ఇంకా మీ అందరికీ మా తోట అలానే పూల మొక్కలు, మొక్కజొన్న మొక్క తోట ఇదంతా చూపిద్దామని చెప్పి నేనైతే కిందకైతే వచ్చానండి. యాక్చువల్గా చెప్పాలంటే మినుములు, ఇవైతే మినుములండి. ఆల్రెడీ చిన్న చిన్న కాయలు కూడా కాసేసినాయి చూడండి. మినుములు వేరుశనగ తోట అయితే అత్తయ్య వాళ్ళు వేసుకున్నారు. ఎందుకంటే ఇల్లు అయ్యేలోపు ఈ తోట వేసామనుకోండి, మాకు ఇల్లంతా పూర్తయ్యేలోపు ఈ పంట అయితే అయిపోద్ది అనమాట. తర్వాత కావాలంటే మనమైతే వేసుకోవచ్చు అనమాట. ఇంకా ఇల్లు పని జరుగుతున్నప్పుడు ఈ పని కూడా చేయలేము కదా అని చెప్పి అత్తయ్య వాళ్ళు అయితే ప్రతి సంవత్సరం ఇక్కడ వేస్తారనమాట, ఇల్లు కట్టక ముందు కూడా. ఇంకా ఇప్పుడు కూడా వేశారండి. ఎందుకంటే వేరుశనగ అసలు నూనె నూనె అయితే లేదు ఇంట్లో, బాగా అయిపోయింది ఫుల్గా. ఇంకొకరి దగ్గర తీసుకుని ఒక మూట వేరుశనగలు నూనె అయితే ఆడించుకున్నాం. ఇంక ఇప్పుడు పంట వేసుకున్నాం కదా, వాళ్ళకైతే మనం తిరిగి ఇచ్చేయాలన్నమాట. అలానే మినుములు కూడా. ఇంకా మా హస్బెండ్ అయితే ఒక నూట అరవై మొక్కల వరకు పూల మొక్కలు నాటారండి. చిన్న గులాబీలు ఉంటాయి కదా, బటర్ రోజెస్ అంటారనమాట వాటిని. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, చిన్న చిన్న పూలు అయితే కాసినవి భలే ఉన్నాయి. ఇదిగోండి, ఇవే బటర్ రోజెస్ అనమాట. ఇవి దీనికి ఏంటంటే ఎక్కువ వేసుకున్నా కూడా ప్రాబ్లం లేదండి, కానీ నీళ్ళు ఎక్కువ కావాలన్నమాట. మనకి ఇక్కడ కొత్తగా బోర్ అయితే వేసాం కదా, ఇప్పుడిప్పుడే నీళ్ళు వస్తూ ఉన్నాయి. అది సొట్టు నీరు పైప్ అని చెప్పి ఉంటుంది, అంటే చిన్న చిన్న డ్రాప్స్ పడేలాగా కనెక్షన్ అయితే పెట్టించుకుంటామండి ఇంటి పని అంతా అయిన తర్వాత. ప్రజెంట్ అయితే కొన్ని మొక్కలు అయితే నాటామన్నమాట. అలానే సన్నజాజులు ఉంటాయి కదండి, అవి కూడా ఒక ఎనభై మొక్కల వరకు నాటాము. వీటన్నింటికి నీళ్ళు అయితే వేశారండి మా హస్బెండ్. అలానే చుట్టూ పెరిగిపోయిన గడ్డంతా కూడా తీసేశారనమాట. రోజు వస్తున్నారు కాబట్టి అప్పుడప్పుడు ఇలాంటి కొంచెం కొంచెం పని చేస్తూ ఉంటారు. వర్షం వస్తుంది కదా మధ్య మధ్యలో, ఇంకా నీళ్ళు కూడా ఒక్కొక్కసారి మనం పెట్టాల్సిన అవసరం ఉండదు. ఇంకా బోర్ మీకు చూపిస్తున్నా, చూపించాను చూసారా ఫ్రంట్లో, అదే అండి మొన్న మేము రీసెంట్గా వేయించుకున్న బోరు. ఫస్ట్ బోరు వేయించిన తర్వాత ఇంటి పని అయితే మొదలు పెట్టుకోవాలి. నా తలలో గులాబీలు చూసారా, మా చెట్టువే కోసుకుని అయితే పెట్టుకున్నా. ఇంకా మిను మినుములు కొన్ని పచ్చికాయలు బాగా వచ్చేసినాయి అనమాట. అవే చెట్టుకు అలా ఎండిపోయి ఇంకా మినుములు అయితే రెడీ అవుతాయి. అలానే సన్నజాజులు కూడా అక్కడక్కడ రెండు రెండు పూలు అయితే కాస్తున్నాయి. ఇంకా ప్లాస్టింగ్ అయితే అంతా అయిందండి, చివరైతే ఉందన్నమాట. ఈ టూ డేస్ నుంచి రాలేదు పని చేయడానికి, మేబీ రేపైతే వస్తారేమో. ఈ పని చేసే వాళ్ళు కూడా కరెక్ట్గా వస్తే ఇంటి పని ఈ పాటికి అయిపోతుందండి. ఇంకా పెయింటింగ్ వేసే పని అయితే ఉందనమాట. కానీ అప్పుడప్పుడు వాళ్ళు సెలవులు పెట్టడం వల్ల ఏంటంటే పెండింగ్ అయిపోతుంది. ఇంకా సన్నజాజులు అయితే కొన్ని కొన్ని కాసినాయండి, అవి అయితే నేను కోసుకుంటున్నాను అనమాట. ఇంకోండి ఇవే మినుములు అనమాట. కాయ అయితే రెడీ అయిపోయింది. ఇదే చెట్టుకు అలా ఉండిపోయి ఎండిపోద్ది అనమాట. ఇంకా ఇంటికి ముందు అయితే వచ్చి మేము చాలా మొక్కలు అయితే వేసుకున్నామండి. చిన్న రోజెస్ చెట్లు వేసాము, అలానే రెండు రకాల మామిడి మొక్కలు వేసాము. జామకాయ చెట్టు ఒకటి, ఉసిరి మొక్క ఒకటి. హస్బెండ్ తెలియక ఏంటంటే ఉసిరి మొక్క ఇంటి ముందే నాటేశారనమాట. ఇది తీసేయమని చెప్తున్నాను, ఎందుకంటే ఇంటి ఎదురుగా ఉండకూడదు కదా, సైడ్లో అయితే నాటమంటున్నాను అనమాట. అలానే తమలపాకులు, ద్రాక్ష, ఇంకా సపోటా, జామకాయలోని బీట్రూట్ జామకాయ అని చెప్పి ఒకటి చాలా అయితే నాటామండి. ఇంక ఇంటి ఇంటి పని అంతా ఫుల్గా అయిన తర్వాత ఇదే బీట్రూట్ జామకాయ అనమాట. జామకాయ కూడా బీట్రూట్ కలర్లో ఉంటుందంట. ఇంక ఈ ప్లేస్ అంతా క్లీన్ చేసుకోవాలి. ఇంకా ఎలా అయితే ఇల్లు సగం అయితే అయిందండి. ఇంకా పూర్తిగా పూర్తయిన తర్వాత డైలీ వ్లాగ్స్ అన్నీ ఇక్కడే వస్తాయన్నమాట. మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. మరొక మంచి వీడియోతో కలుద్దాం. బాయ్.